Andhra Pradesh మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణ సుప్రీంకోర్టులో మంగళవారం జరిగింది. ఈ విచారణ సందర్భంగా కేసులోని ప్రధాన నిందితుడు Kadapa M P Y S Avinash Reddy bail రద్దు చేయాలని వైఎస్ వివేకా కుమార్తె సునీత కోరారు. సునీత తరఫు న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా కోర్టుకు ఈ కేసులో అసలు సూత్రధారి అవినాష్ రెడ్డి అని వాదించారు. అవినాష్ రెడ్డి సహా ప్రధాన నిందితులు బెయిల్ను వెంటనే రద్దు చేయాలని ఆయన కోరారు. అదే సమయంలో ఈ కేసు విచారణలో సునీత దంపతులతో పాటు సీబీఐ అధికారి రామ్ సింగ్ పైన కుట్రపూరితంగా కేసులు పెట్టారని ఆరోపించారు. ఈ కేసులను పరిశీలించిన జస్టిస్ సుందరేష్ సునీత, ఆమె భర్త, అలాగే సీబీఐ అధికారి రామ్ సింగ్ పై నమోదు చేసిన కేసులను కొట్టివేస్తామని ప్రకటించారు. ఈ కేసుల్లో కుట్రకోణం లేదని, కేసుల నమోదు కుట్రపూరితంగా జరిగిందని ఆయన స్పష్టం చేశారు. మొత్తంగా సుప్రీంకోర్టు ఈ కేసులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. సునీత మరియు సీబీఐ అధికారిపై పెట్టిన కేసులను రద్దు చేయడంతో వివేకా హత్య కేసు విచారణలో ఒక కొత్త మలుపు చోటు చేసుకుంది. ఈ కేసులో తదుపరి విచారణను సుప్రీంకోర్టు కొనసాగించనుంది. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున పులివెందులలోని తన ఇంట్లోనే వివేకా అనుమానాస్పద స్థితిలో మరణించారు. తొలుత గుండెపోటుతో మరణించినట్లు వార్తలు వచ్చినా ఆ తర్వాత అది హత్యగా నిర్ధారణ అయింది. ఈ కేసు విచారణను మొదట రాష్ట్ర పోలీసుల సిట్ బృందం చేపట్టింది. అయితే వివేకా కుమార్తె సునీతారెడ్డి విజ్ఞప్తి మేరకు ఈ కేసును సీబీఐకి బదిలీ చేశారు. ఈ కేసులో చాలా మంది అనుమానితులు, సాక్షులు ఉన్నారు. సీబీఐ విచారణలో భాగంగా చాలా మందిని విచారించారు. ఈ విచారణలో వైఎస్ అవినాష్ రెడ్డి పేరు ప్రధాన నిందితుడిగా తెరపైకి వచ్చింది. ఆయనతో పాటు పలువురిని సీబీఐ విచారించింది, అరెస్టు చేసింది. అయితే అవినాష్ రెడ్డిని అరెస్టు చేసిన తర్వాత సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. అయితే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని సునీతారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా సునీత తరఫు న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా ఈ హత్య వెనుక అసలు సూత్రధారి అవినాష్ రెడ్డి అని కోర్టుకు తెలిపారు. అవినాష్ రెడ్డి మరియు ఇతర నిందితుల బెయిల్ రద్దు చేయాలని ఆయన వాదించారు. అలాగే సునీత దంపతులు మరియు సీబీఐ అధికారి రామ్ సింగ్ పై కుట్రపూరితంగా కేసులు పెట్టారని ఆయన ఆరోపించారు. ఈ కేసులో సుప్రీంకోర్టు జస్టిస్ సుందరేష్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. సునీత మరియు సీబీఐ అధికారిపై నమోదైన కేసులను కొట్టివేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కేసుల్లో కుట్రకోణం లేదని, అవి కుట్రపూరితంగా నమోదయ్యాయని ఆయన స్పష్టం చేశారు. ఈ నిర్ణయం ఈ కేసు విచారణలో ఒక ముఖ్యమైన మలుపుగా పరిగణించవచ్చు. ఈ కేసు విచారణ ఇంకా కొనసాగుతుంది.